నీట్ ప్రశ్నాపత్రం లీక్ ఘటన దేశవ్యాప్తంగా దుమారం లేపింది. లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తును నిర్ణయించే పరీక్షా పేపర్ లీక్ కావడంపై సర్వత్రా విమర్శలొచ్చాయి. దీంతో పేపర్ లీక్లకు అడ్డుకట్ట వేసేందుకు దేశంలోని పలు రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు చేపడుతున్నాయి. పోటీ పరీక్షల్లో అక్రమాలకు చెక్ పెట్టేందుకు తాజాగా bihar ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రశ్నాపత్రాల లీకేజీకి పాల్పడాలంటేనే వణుకు పుట్టేలా రాష్ట్ర అసెంబ్లీలో ఒక బిల్లును ఆమోదించింది నితీష్ కుమార్ ప్రభుత్వం.
దేశంలో ఇటీవల కాలంలో పలు ప్రశ్న పత్రాలు లీక్ అవ్వడం, ఎగ్జామ్లలో అవకతవకలకు పాల్పడడం వంటివి తరచుగా వెలుగు చూస్తూనే ఉన్నాయి. ఇటీవల నీట్ ఎగ్జామ్ పేపర్ లీక్ అవడంతో విద్యార్థులు తీవ్ర స్థాయిలో నిరసనలు చేపట్టారు. నీట్ లీకేజీ వ్యవహారం దేశవ్యాప్తంగా దుమారం రేపింది. గతంలో కూడా పలు రాష్ట్రాల్లో అనేక ప్రశ్నాపత్రాలు లీక్ అయిన ఘటనలు ఉన్నాయి. దీంతో విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే ఎంతో కీలకమైన ప్రశ్నాపత్రాలు లీక్ అవడంపై తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అసలు మన దేశంలో విద్యార్థుల భవిష్యత్తుకు భరోసా ఉందా అనే ప్రశ్నలు సైతం ఉత్పన్నమవుతున్నాయి. ఎంతో ప్రతిష్టాత్మకమైన వైద్య విద్య ప్రవేశానికి నిర్వహించే నీట్ ఎగ్జామ్ పేపర్ లీక్ కావడంతో పరీక్షల తీరుపై తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో bihar రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రశ్న పత్రాల లీకేజీకి అడ్డుకట్ట వేసేందుకు, ప్రభుత్వ నియామక పోటీ పరీక్షల్లో అవకతవకలను నియంత్రించేందుకు bihar రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఓ కీలక బిల్లుకు అసెంబ్లీలో ఆమోదం లభించింది. Bihar పబ్లిక్ ఎగ్జామినేషన్స్ బిల్లు 2024ను రాష్ట్ర అసెంబ్లీ వ్యవహారాల మంత్రి విజయ్ కుమార్ చౌదరి శాసనసభలో ప్రవేశపెట్టగా ప్రతిపక్షాల వాకౌట్ మధ్య మూజువాణి ఓటుతో బిల్లు ఆమోదం పొందింది. పోటీ పరీక్షల్లో అక్రమాలకు పాల్పడితే జైలు శిక్షతో పాటు 10 లక్షల జరిమానా విధించే విధంగా రూపొందించిన ఈ బిల్లుకు bihar assembly ఆమోదం తెలిపింది. bihar రాష్ట్ర అసెంబ్లీలో తాజాగా ఆమోదించిన bihar పబ్లిక్ ఎగ్జామినేషన్స్ బిల్లు 2024ను పరీక్షా పేపర్ల లీకేజీకి అడ్డుకట్ట వేయడమే లక్ష్యంగా తీసుకొచ్చింది నితీష్ కుమార్ ప్రభుత్వం. పోటీ పరీక్షలు, ఉద్యోగ నియామక పరీక్షల్లో అక్రమాలకు పాల్పడితే వారికి జైలు శిక్షతో పాటు జరిమానా సైతం విధించే విధంగా ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్లుకు bihar assembly ఆమోదం లభించింది. అయితే bihar ప్రభుత్వం ఈ బిల్లును తీసుకురావడం వెనుక ప్రధాన ఉద్దేశం ఎగ్జామ్ పేపర్ లీకేజీని అరికట్టడమే. నీట్ పేపర్ లీకేజీలో నిందితులు bihar కు చెందినవారు ఉన్నట్లు సిబిఐ దర్యాప్తులో తేలింది. దీంతో తమ రాష్ట్రంలో పేపర్ లీకేజీలను పూర్తిగా అరికట్టాలని నిర్ణయించుకున్న నితీష్ కుమార్ ప్రభుత్వం తాజాగా ఈ బిల్లును తీసుకురావడం ప్రాధాన్యతను సంతరించుకుంది.
మరోవైపు దేశవ్యాప్తంగా వైద్య విద్యా కోర్సుల్లో యూజీ ప్రవేశాలకు నిర్వహించే నీట్ పరీక్షను వ్యతిరేకిస్తూ ఇప్పటికే తమిళనాడు అసెంబ్లీ తీర్మానం చేయగా, తాజాగా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం సైతం ఇదే తరహా చర్యలు చేపట్టింది. నీట్ పరీక్షను రద్దు చేసి అంతకుముందు ఉన్న పద్ధతిని అమలు చేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేస్తూ తీర్మానాన్ని ఆమోదించింది పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ. నీట్ పరీక్ష ప్రశ్నపత్రం లీకేజీ, అక్రమాలు జరిగాయంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చిన వేళ వీటిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు మళ్లీ ఈ పరీక్ష నిర్వహించాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పిన మరుసటి రోజే పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఈ తీర్మానాన్ని ఆమోదించడం హాట్ టాపిక్గా మారింది. దేశంలో సమాఖ్య నిర్మాణాన్ని దెబ్బతీసేలా నీట్ పరీక్షను కేంద్రానికి అప్పగించినప్పుడే నిరసనలు తెలిపామని, నీట్ను కేంద్రం నిర్వహించరాదని నాడు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోదీ డిమాండ్ చేసిన అంశాన్ని బెంగాల్ విద్యాశాఖ మంత్రి బ్రాత్య బసు గుర్తు చేశారు. ఇక నీట్ పరీక్ష నుంచి తమిళనాడును మినహాయించాలని కేంద్రాన్ని కోరుతూ తమిళనాడు అసెంబ్లీలో జూన్ చివరి వారంలో తీర్మానం చేసింది స్టాలిన్ ప్రభుత్వం. నీట్ను రద్దు చేయాలని కేంద్రంపై ఒత్తిడి చేస్తూ శాసనసభలో తీర్మానాలు చేయాలని కోరుతూ ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, కర్ణాటక, కేరళ, పంజాబ్, తెలంగాణ, పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వాలకు లేఖ రాశారు తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్. మొత్తంగా నీట్ పేపర్ లీకేజీ వ్యవహారం దేశంలోని ఒక్కో రాష్ట్రంలో పరీక్షల వ్యవస్థలో మార్పుల దిశగా చర్యలను వేగవంతం చేస్తోంది. అంతకు ముందు తమిళనాడు, తాజాగా పశ్చిమ బెంగాల్ నీట్కు వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం చేయడం, bihar అసెంబ్లీలో పరీక్షా పేపర్ లీక్లను అరికట్టేందుకు కొత్త బిల్లును తీసుకురావడం వెనుక ప్రధాన ఉద్దేశం ఒక్కటే: దేశంలో జరిగే ఏ పరీక్షల్లో అయినా అవకతవకలు, అక్రమాలకు అడ్డుకట్ట వేయడం. అయితే మన దేశంలోనే పోటీ పరీక్షలు, ఉద్యోగ నియామక పరీక్షల్లో అవకతవకలు ఎందుకు జరుగుతున్నాయి? ఎగ్జామ్ పేపర్ల లీక్, అక్రమాలు జరుగుతుంటే ప్రభుత్వాలు, అధికారులు అందరూ ఏం చేస్తున్నారు? అసలు ఈ లీకేజీలు ప్రభుత్వం, అధికారుల సపోర్టు లేకుండానే జరుగుతుందా అనే పలు అనుమానాలకు తావిస్తోంది. ఏదేమైనా దేశంలోని యువత, నిరుద్యోగుల జీవితాలకు సంబంధించిన కీలకమైన పోటీ పరీక్షలు, ఉద్యోగ నియామకాల పరీక్షల్లో ఎలాంటి అక్రమాలు లేకుండా నిర్వహించాల్సిన బాధ్యత కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలపైనే ఉంది. నీట్ వంటి ఘటనలు మళ్లీ మళ్లీ రిపీట్ కాకుండా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు పరీక్ష నిర్వహణలో మరింత పటిష్టమైన భద్రతతో పారదర్శకంగా వ్యవహరించాల్సిన ఆవశ్యకత అయితే ఉందని సాధారణ ప్రజల నుంచి డిమాండ్ వినిపిస్తోంది.
విద్యార్థులు, నిరుద్యోగుల భవిష్యత్తును నిర్ణయించే పోటీ పరీక్షల్లో అక్రమాలకు తావు లేకుండా ఉండేందుకు ఇప్పటికే bihar ప్రభుత్వం ఓ కొత్త బిల్లును తీసుకురాగా అదే బాటలో మరికొన్ని రాష్ట్రాలు పయనించనున్నట్లు తెలుస్తోంది.